హాయ్, నమస్తే, welcome to Thindham Ra.
ఆరోగ్యానికి ఎంతో మంచిదైన మెంతికూరతో పరోటాలు టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ వీడియో చూసే ముందర మా వీడియో లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లో నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసి మెత్తగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు నిండుగా గోధుమ పిండి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో మెంతికూరను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ మెంతికూర ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూన్ వాముని తీసుకుని రెండు చేతులతో గట్టిగా నలిపి వేసుకోవాలి. ఇలా నలిపి వేసుకోవడం వలన ఫ్లేవర్ బాగా పట్టి మెంతి పరోటాలు చాలా బాగుంటాయి. అలానే దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా నూనె వేసుకోవాలి. ఇవన్నీ ఈ మెంతికూర, గోధుమ పిండి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గరిటెడు గట్టిగా ఉండే పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల మేతి పరోటాలు చాలా రుచిగా ఉంటాయి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుని మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలాగే కలిపి పక్కన పెట్టుకోవాలి. మెంతికూరతో మనం ఎన్నో రకాల వెరైటీలు చేస్తాం, కానీ ఇలా మెంతికూరతో పరోటా చేయండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్లోకి, డిన్నర్లోకి, బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చండి. ఇలా కలిపిన పిండిపై మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత పిండిని అంతటిని బాగా కలుపుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఉండల కింద తీసుకుని చపాతీలా ఒత్తుకోవాలి. మనం చేసి పెట్టుకున్న ఉండలో ఒక ఉండ తీసుకుని గోధుమ పిండి అద్దుకుని ఇలా చపాతీలా చేసుకోవాలి. ఈ పరోటాలు మనకు పొరల పొరలుగా పొంగుతూ రావాలంటే ఇక్కడ చిన్న టిప్ చెప్తారండి. ఇలా కొంచెం పలచగా చేసిన తర్వాత ఒక స్పూన్ నూనె తీసుకుని ఈ చపాతీ పైన బాగా రాసుకోవాలి. తర్వాత ఇలా రాసుకున్న తర్వాత పైన కొంచెం పిండి జల్లుకోవాలి. తర్వాత మడతలు పెట్టుకోవాలి. దీనివల్ల పొరల పొరలుగా వస్తాయండి, చక్కగా పొంగుతూ కూడా వస్తాయి. పైన వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీకి నూనె రాసుకుని పైన పిండి జల్లుకోవాలి. రెండు మడతలు పెట్టుకుని మళ్ళీ నూనె రాసుకుని పిండి జల్లుకోవాలి. దాన్ని మరలా నాలుగో మడత పెట్టుకోవాలి. ఇలాగా త్రిభుజాకారంలా చేసుకున్న తర్వాత మళ్ళీ పిండి అద్దుకుని చపాతీలా ఒత్తుకోవాలి. మరీ పలచగా కాకుండా అలానే మరీ దలసరిగా కాకుండా ఒత్తుకోవడం వలన ఈ పరోటాలు చేసుకున్నప్పుడు పొరల పొరలుగా వస్తాయి. ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అస్తమాట్లు మెంతి పరోటా కావాలని అడుగుతారండి. ఈ మెంతి పరోటా చేసుకునేటప్పుడు మనకు రౌండ్గా కావాలంటే కనుక ఇలా మూత ఇలాగా ఒత్తుకోవాలి. ఎందుకంటే మనం త్రిభుజాకారంలో చేసుకున్నాం కదండి, ఆ త్రిభుజాకారంలోనే వస్తుంది. కాదు మాకు రౌండ్గా కావాలంటే ఇలాగ డబ్బా మూత ఇలా నొక్కుకుంటే చక్కగా రౌండ్గా వస్తుంది. ఇలా మీకు కావాల్సిన పరోటాలన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మెంతికూరతో ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చండి. ఇలా మెంతికూరతో పరోటా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే నూనె తక్కువ వేసుకుని చేసుకోండి, నూనె లేకుండా కూడా కాల్చుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే పొరల పొరలుగా మెత్తగా వస్తాయండి.
స్టవ్ పైన ఒక పెనం పెట్టి కొంచెం వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పరోటాను వేసుకోవాలి. పరోటా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టమైన వాళ్ళైతే నేతితో కూడా కాల్చుకోవచ్చండి. లేదు మాకు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాము, మేము నెయ్యి అవి వేసుకోనుకుంటే కనుక తక్కువ నూనె వేసి కాల్చుకోవచ్చు. నేను ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకున్నాను. తర్వాత కొంచెం నెయ్యి వేసి కాల్చుకుంటున్నాను. నెయ్యితో చేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి వద్దనుకునే వాళ్ళు నూనెతో కూడా కాల్చుకోవచ్చు. ఇలా మొత్తం పరోటాలన్నీ కాల్చుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి పరోటాలు. ఒకటి వేగిన తర్వాత మళ్ళీ రెండోది వేసుకోవాలండి. మీకు త్రిభుజాకారంలో కావాలంటే ఇలా చేసుకోవచ్చు. రౌండ్గా కావాలంటే ముందుగా చూపించినట్లుగా డబ్బా మూత కట్ చేసుకోవచ్చు. చక్కగా ఎంత బాగున్నాయని టేస్టీగా. దీంట్లో మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇలాగా ఇలానే డైరెక్ట్గా తినేయచ్చండి. లేదు అనుకుంటే కనుక మీకు పెరుగు రైతాతో కానీ ఏదైనా కర్రీస్తో కానీ తినవచ్చు. ఇలా మొత్తం పరోటాలన్నీ కాల్చి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పరోటాలన్నీ కాల్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో పెట్టుకున్నామండి. ఇక్కడ పెరుగులో కొంచెం సాల్ట్ కారం వేసి పెట్టుకున్నాను. ఈ సాల్ట్ కారం వేసి పెరుగులో వేసి నంచుకోవడం వల్ల ఈ రైతా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు వద్దు అనుకునే వాళ్ళు అయితే ఏదైనా కర్రీస్తో తినచ్చు, లేదా ప్లెయిన్ రైతా కూడా చేసుకుని తినచ్చు. పెరుగులో ఆనియన్ ముక్కలు వేసి కొంచెం పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి రైతా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లుగా చేసుకోండి. పరోటా అయితే ఏమి నంచుకోకుండా మామూలుగా తింటేనే బాగుంటుంది. చూసారు కదండి, పరోటాని చేతి వేలతో చక్కగా తుంచుకున్నాం. అంత మెత్తగా వచ్చే పొరల పొరలుగా కూడా వచ్చేయండి. ఇక్కడ నేను పెరుగు రైతా చేసుకుని తింటున్నాం. మీకు ఇష్టమైన వారితో ఆనియన్ రైతా కానీ కర్రీస్ కానీ చట్నీస్తో కానీ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి మెంతికూరతో పరోటాలు చేయండి. బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్గా కానీ డిన్నర్గా కానీ ఉపయోగపడుతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మెంతికూర దొరికినప్పుడల్లా మెంతికూరని ఎక్కువ ఉపయోగించుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ మెంతికూరతో చేసిన పరోటాలు మీకు నచ్చినావా? నచ్చితే కనుక మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.